హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తిరియను నిండు పేరోల కంబున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగమారంభింప అచ్చటి వారికి ఎవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమునే ప్రొద్దు పడిచినట్లుగా హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభ యందు నొక్కి ఒక్కాణిచితివిగా. నిరంతరమా రాజుల ఇంట చేరి ఇచ్చకమలాడి పట్ట పోషించుకొనుచున్నందుగా హరిశ్చంద్రునిపై నీకు ఈ అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత అయినను సిగ్గులేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకమ్మన భూసురులమన్న పేర వెలుగొందుచు పౌరహిత్య వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్ట గూటికై వెట్టి చాకిరీ చేయుచు భూరిదానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రులకు సిగ్గు. ఛీ! సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని, అది ఒక చక్రవర్తిని సత్యసంధుడు అని నిండు సభ యందు నొక్కి ఒక్కాణించితివిగా. అరే దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడి నుండి విని హరిశ్చంద్రుని సత్యసంధతని పరీక్షించున్నంత మాత్రముననే భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలహమునకు ఆనందించితివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి చింతామణి పీఠము నుంచిన పొగరుచే కండ కావరమున గ్రుడ్డు వచ్చి పిల్ల నెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ పరువే పాటిదో మేమెరుగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాశగొన్న కామాంధుడవు.
చిట్ట చివరికా మునిపుంగవడగు గౌతమునిచే దేహమంతయు కన్నులమయమగినట్టు శాపగ్రస్తుండవైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట? బాగు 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 బాగు. అరే దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివా ఏమి? ఎన్నడు నీవా చింతామణి పీఠమున కర్హుడవు గావని మా మనమున త్రోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకుని అలో లక్ష్మణ అని కానని కంతలకు పోవలసిన వాడవే, కానని కంతలకు పోవలసిన వాడవే. లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టినని నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్పక తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొన్న జాలకున్నాడనని భావింతురు. కానీ నా తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునెవ్వరెరుగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. కనుకనే జగదేక పూజ్యురాలైన గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోకములకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకును అంతుంచి తిని. అయినను ఆ దేవేంద్రుని సమక్షమున ఆ వశిష్ఠుని పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని బొంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించదా. ఇందు నాకు జయమా లేక పరాజయమా? హరిశ్చంద్రుడు నా మాయాజాలమును బడక సత్యమాడకున్నను సాటి రాచపట్టి, నా సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిన నిలుప కారణమైతే సంతసంబే నాకు జయంబగు. బొంకెనా? ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు. అయినను సృష్టికి ప్రతి సృష్టి చేయగల ఈ విశ్వామిత్రునికి అపజయ భయమేటికి? కతుబుక్ సంతతి తోడబోరి కులలోకం పండు కల్పించి.
దివ్య తపశ్శక్తిని త్రిశంకునందుంచే ఏ భవ్యుండు ప్రాక్సృష్టికి ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మపదమే రాజర్షి సాధించే అట్టి తపోరాశి తలంప వాని కవి వాటిల్లు జయారంభముల్ జయారంభముల్ జయారంభముల్. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మదమత్సరములనడు అరిషడ్వర్గములను జయించిన మానవుడుండెను కదా నాకు అప్రమత్తత. అంతియే కాదు, నిరంతరము అర్థాపేక్షతోటు సామంతులను ఇటు ప్రజానీకమును పీడించి కప్పమను నెపమున బొక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అందులకే కాంత కనకములకు లోబడని మానవుడుండడు కదాయని ఇంతకు ముందే హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి నేను నిర్వహించబోవు యజ్ఞార్థమై అతని వద్ద కొంత సొమ్ము యాచించి అది అతని కడనే దాచి వచ్చి తిని. ఇక ఎట్లయినను హరిశ్చంద్రుని చడకు రప్పింపవలే. క్రూర మృగముల సృష్టించదా. ఓం నమ శివాయ. ఓ క్రూర మృగములారా, పొండు పోయి అయోధ్య నగరమున విధ్వంసమునర్చి వేటకు ఉపక్రమించిన హరిశ్చంద్రుని చెడకు రప్పింపుడు. పొండు పొండు పొండు. ఇక ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను సృష్టించదా.